ఈరోజు గుడ్లు అంటుపులుసు చేస్తున్నా. ఉడికించిన కోడిగుడ్లు ఇవి. నూనె వేడెక్కింది. జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం చిటపట్లాడాలి జీలకర్ర ఆవాలు. ఆవాలు చిటపట్లాడినాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు చెట్లు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి, ఆకు అస్సలు దొరుకుతలేదు కరివేపాకు. ఎప్పుడు ఇంత ఇంత వేసేది నేనైతే కరివేపాకు, ఇప్పుడు కరువు అయింది. ఒక ఐదారు ఉల్లిగడ్డలు కోసుకున్నా. ఈ కూరలో ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువ ఉండాలి, ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఉల్లిగడ్డలు వేసుకుందాం ఇప్పుడు. ఉల్లిగడ్డలు మంచిగా మగ్గాలి, పచ్చి వాసన పోయేటట్టు మంచిగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. కొంచెం పసుపు వేస్తున్నా, అట్లే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక సగం స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా పచ్చి వాసన పోయేటట్టు వేగాలి. ఉల్లి ఉల్లిగడ్డ ఎప్పుడైతే మంచిగా బ్రౌన్ కలర్ వస్తుందో అప్పుడు కూర టేస్ట్ మంచిగా ఉంటుంది. కొంచెం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా మగ్గింది. ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. ఎంత కారం, కారం కొంచెం ఎక్కువనే ఉండాలి. సరిపడేంత ఉప్పు. పులుపు ఉంటుంది కాబట్టి ఉప్పు కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది. కొంచెం కొబ్బరి పొడి, ఎక్కువేం అవసరం లేదు, కొద్దిగా. ఒక్క నిమిషం ఇట్లా వేగిన తర్వాత చింతపండు రసం పోసుకుందాం. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి రసం తీసి పెట్టుకున్నా. కొంచెం చిక్కగానే ఉండాలి. ఇట్లా చిక్కగా ఉంటే మంచిగా మసులుతుంది, మంచిగా మసిలినాక గుజ్జుగా అవుతుంది కూర. రసం వేస్తున్నా. చింతపండు రసం చాలా చిక్కగా ఉంది, అందుకే ఇంకొంచెం వాటర్ వేస్తున్నా. అంతా ఉడికి దగ్గరకు అవుతుంది, మళ్ళా నీళ్ళు నీళ్ళు ఏముండదు. ఉడకాలి కదా, కారం ఉప్పు అన్నీ పులుసు అన్నీ ఉడకాలి. ఇప్పుడు జీలకర్ర మెంతుల పిండి వేసుకుందాం. ఇందులో కొంచెం జీలకర్ర మెంతులు రెండు వేరు వేరు వేయించుకొని మిక్సీ పట్టుకున్న జీలకర్ర మెంతుల పిండి. ఈ పులుసు కూరలల్లో ఈ జీలకర్ర మెంతుల పిండి వేస్తే టేస్ట్ వైజ్ మంచిగా ఉంటుంది. పులుపు తిన్నప్పుడు కొంతమందికి గ్యాస్ లాగా వస్తుంది కదా, ఆ గ్యాస్ను రానియదు. హెల్త్కు చాలా మంచిది మెంతి పిండి. షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతాయి అన్నమాట. సగం స్పూను జీలకర్ర మెంతుల పిండి ఇది. ఇది వేస్తేనే ఈ పులుసు కూరలకి టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పులుసు మసులుతుంది. ఈ పులుసు ఇంకా మసలేసరికి ఈ గుడ్లు కొంచెం కాటు పెట్టుకోవాలి. ఇట్లా కాట్లు పెట్టుకోవాలి మంచిగా. ఈ ఈ కాట్లలో నుంచి రసం అంతా గుడ్డు లోపలికి పోతుంది, మంచిగా టేస్ట్ ఉంటుంది గుడ్డు కూడా. ఈ కాట్లు పెట్టుకున్న గుడ్లని ఇప్పుడు పులుసులో వేద్దాం. మసులుతున్న పులుసులో ఒకసారి కలుపుకోవాలి. ఈ గుడ్లు వేసినాక కూడా ఒక ఐదు ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. మంచిగా చిన్న మంట మీద ఉడికించుకోవాలి. అప్పుడే ఆ రసం గుడ్లలోకి దిగుతుంది. ఈ గుడ్ల పులుసులో టమాటా అట్లాంటివి వేయొద్దు, వేస్తే టేస్ట్ మారిపోతుంది. ఓన్లీ ఉల్లిపాయలతోనే ఇట్లా చేసుకుంటేనే బాగుంటుంది. ఇది మా అత్తమ్మ స్టైల్, మా అత్తమ్మ చాలా బాగా చేసేది. ఈ విలేజ్ స్టైల్, విలేజ్లో కూడా ఇట్లా చేసుకుంటారు. కొంచెం గరం మసాలా వేస్తున్నా, యాలకులు, లవంగాలు, మిరియాలు అన్నీ వేసి దంచిన పొడి ఇది. ఇది కొంచెం ధనియాల పొడి ఇది. ఇక గుడ్లు ఉడికేసరికి ఇంకా మంచిగా ఫ్లేవర్ అంతా పట్టుకుంటుంది గుడ్లకి. ఇంకా కొంచెం ఉడకాలి మంచిగా. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకున్నా, సిమ్లో అయితేనే మంచిగా ఉడుకుతుంది. నా వంటలు చూసి వదిలేయడం కాకుండా ఒకసారి వండుకొని తిని చూడండి ఎట్లా ఉన్నది అనేది టేస్ట్ మీకు తెలుస్తుంది. అప్పుడు ఒకసారి ట్రై చేస్తేనే తెలుస్తుంది ఎట్లుంది అనేది. ఒకసారి వండుకొని తిని ఫీడ్బ్యాక్ ఇవ్వండి, కామెంట్లో చెప్పండి ఎట్లుందనేది. ఆయిల్ మంచిగా పైకి తేలింది. ఇప్పుడు మన కొత్తిమీర వేసుకొని ఇంకా బంద్ చేసుకుందాం. కొత్తిమీర కూడా ఎక్కువ వేయొద్దు, కొంచెమే వేసుకోవాలి. మళ్ళీ కొత్తిమీర కూర ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది. ఇక గుజ్జుగా అయింది చూడండి, కోడిగుడ్ల అంటి పులుసు రెడీ అయింది. స్టవ్ బంద్ చేస్తున్నా. చూడండి ఎట్లా గ్రేవీ చూడండి ఎంత మంచిగా వచ్చిందో థిక్గా. ఇది కుండ కాబట్టి ఇంకా బంద్ చేసినాక కూడా ఇంకా థిక్ వస్తుంది. ఇంకా ఆ వేడికి కుండ గుంజుకుంటుంది మంచిగా. గ్రేవీ ఎక్కువ రావాలని టమాటాలు అట్లాంటివి వేయకండి. ఈ ఈ కర్రీ ఇట్లా వండితేనే టేస్ట్, దీని టేస్ట్ మారిపోతుంది టమాటా అవి వేస్తే. ఎట్లా చెప్పినో అట్లా వండుకొని తినండి.